కళ్ళు, నీరా ఈ రెండిటికి డిఫరెన్స్ ఏంటనేది ఇందులో చూద్దాము. ఎక్కువ మంది ఆ రెండు ఒకటే అనుకుంటారు, కానీ నీరా, కళ్ళు అనేవి రెండు వేరువేరు డ్రింక్స్. తాటి చెట్లు, ఈత చెట్లకి ఇలా కుండలు కడతారు, మీకు తెలుసు కదా. ఆ చెట్ల నుంచి కుండలో పడే ఒక చిక్కటి తెల్లటి లిక్విడ్ ని నీరా అంటారు. ఇందులో ఆల్కహాల్ లాంటిది అస్సలు ఉండదు. అయితే సూర్యోదయం కంటే ముందే ఈ కుండని చెట్టు నుంచి తీసేసి నీరాని రిఫ్రిజిరేట్ చేయాలి. అంతే ఉంచితే గనక ఎండకి ఆ కుండలో లిక్విడ్ పులిసిపోతుంది, అది కళ్ళుగా మారుతుంది. ఇంకా గీత కార్మికులు ఆ కుండ కట్టే ముందే అందులో కొంచెం ఈస్ట్ వేసి చెట్టు కడతారు. అప్పుడు ఆ కుండలో పడే నీర ఈస్ట్ తో కలిసి వెంటనే పులిసిపోయి కళ్ళుగా మారుతుంది. ఆ కుండలో నురగ్గా ఉండటం మీరు చూసే ఉంటారు కదా, అప్పుడు అందులో ఆల్కహాలిక్ స్వభావం ఉంటుంది. అందుకే కళ్ళు తాగితే మనకి కిక్ ఎక్కుతుంది. నీరా ఎంత తాగినా గానీ కొబ్బరి నీళ్లలాగా ఉంటుంది, అస్సలు కిక్కే ఎక్కదు. ఈ నీరాని చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. అందుకే తెలంగాణ గవర్నమెంట్ దీన్ని అఫీషియల్ హెల్త్ డ్రింక్ గా చేసింది. కళ్ళు నీరాకి మధ్య డిఫరెన్స్ అనేది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఇది నేను తెలియని వాళ్ళ కోసం చెప్పాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, డీటెయిల్ ఎడిషన్.